హాయ్ అండి, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో అరగంటలో చాలా సింపుల్గా లంచ్ మెను చూసేద్దామండి. అది కూడా ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్లో తయారు చేయబోతున్నాను. ఇదివరకు రైస్ కుక్కర్ అంటే అన్నం మాత్రమే చేసేవాళ్ళం కదండి. ఇప్పుడైతే చాలా అప్డేట్ అయిపోయి చాలా రకాల వంటకాలు కూడా రైస్ కుక్కర్లో అయితే చేసేస్తున్నాము. ఇంకా ఈ రోజైతే నేను ఈ వంట ఎందులో చేస్తున్నానంటే అమెజాన్ నుంచి తీసుకున్న Agaro Regal electrical rice కుక్కర్లో తయారు చేయబోతున్నానండి. ఇది 1 ఇయర్ వారంటీతో వస్తుంది. మెషరింగ్ కప్ కూడా ఇస్తారనమాట. మనం మెషరింగ్ చేసుకుని రైస్ కానివ్వండి, దాల్ కానివ్వండి దీంట్లో మెషరింగ్ చేసి వేసుకోవచ్చండి. స్పాచులా ఒకటి, ఒక గరిటె లాంటిది ఇస్తారనమాట. సోపు స్పూన్ కింద ఉంటుంది. మనం సాంబార్కి అంతా ఉపయోగించుకోవచ్చు కూడా. అంతేకాకుండా ఈ విధంగా ఒక మాన్యువల్ బుక్ కూడా ఇస్తారు. దీనివల్ల ఏంటంటే మనకు తెలియదంటే కనుక దీంట్లో చూసి మనం ఎంత టెంపరేచర్లో పెట్టుకోవాలని చెప్పేసి మనం వండుకోవచ్చు అనమాట. అంతేకాకుండా సైడ్ని ఈ విధంగా ఎక్స్ట్రా వాటర్ ఉంటుంది కదా, మనం అన్నం వండిన తర్వాత ఆవిరి పైన పట్టేసి ఉంటుంది చూసారు, అది వచ్చేసి ఇందులో కలెక్ట్ అయిపోతుంది అనమాట. అలా అవడం వలన ఏంటంటే అన్నం పాడవకుండా ఉంటుంది. ఫ్లెక్ కూడా చాలా బాగా ఇచ్చారండి. దీనివల్ల ఏంటంటే ప్రత్యేకించి పెద్ద స్విచ్ బోర్డ్ అయితే అవసరపడదు అనమాట. ఎక్కడైనా ఫిక్స్ అయిపోయి అయితే ఉంటుందన్నమాట. 500 వోల్ట్స్ పవర్తో అయితే వస్తుందండి. ఇంకా మనకు వచ్చేసి ఇక్కడ డిజిటల్ కంట్రోల్ ప్యానల్ అయితే వస్తుందన్నమాట. దీంట్లో వచ్చేసి మనం వైట్ రైస్ కానివ్వండి, బ్రౌన్ రైస్ కానివ్వండి తయారు చేసుకోవచ్చండి. అంతేకాకుండా ఇంకా బిర్యానీ లాంటివి కానివ్వండి, అంతేకాకుండా చాలా రకాల వంటలు అయితే ఇందులో తయారు చేయొచ్చు అనమాట. ఈ విధంగా ఆప్షన్స్ ఇచ్చారు కాబట్టి దాన్ని బట్టి మనం ఉపయోగించుకోవచ్చండి. ఇంకా మూత ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ అయితే మనకి ఈ విధంగా స్టీమర్ అయితే వస్తుందండి. ఇంకా ఈ స్టీమర్లో వచ్చేసి మీరు వెజిటేబుల్స్ కానివ్వండి, ఇడ్లీ, డోక్లా, అంతేకాకుండా ఇడియప్పం లాంటివి, అంతేకాకుండా మోమోస్ లాంటివి కూడా మనం దీంట్లో తయారు చేసుకోవచ్చు అనమాట. ఇంక ముఖ్యంగా దీంట్లో లోపల ఇచ్చే గిన్నె చాలా బాగుందండి. సెరామిక్ కోటెడ్తో అయితే వచ్చింది, చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఇంకా ఇదైతే 3 లీటర్ కెపాసిటీతో అయితే వచ్చిందండి. ఇంకా ముందుగా దీంట్లో రైస్ ఏ విధంగా తయారు చేయాలని చెప్పి చూద్దామండి. ఇంకా దానికోసం అయితే ఒక గిన్నెలో 2 కప్పుల రైస్ అయితే తీసుకున్నాను. ఇంకొక గిన్నెలో వచ్చేసి పావు కప్పుకి కొంచెం తక్కువగా పెసరపప్పు అయితే తీసుకున్నాను. ఒకసారి రెండు శుభ్రంగా కడిగేయాలి. కడిగేసిన తర్వాత పప్పునైతే పక్కన పెట్టేస్తున్నానండి. ముందుగా నేను రైస్ తయారు చేయబోతున్నాను అనమాట. ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ మెజర్మెంట్ అనేది వేయాలి. మనకి ఈ బౌల్లో వచ్చేసి 4 కప్స్ దాకా మనకి రైస్ అనేది ఉడుకుతుందండి. మీరు బ్రౌన్ రైస్ ఉపయోగిస్తే కనుక దానికి తగ్గట్లుగా ఎంత వాటర్ వేయాలని చెప్పేసి కూడా దాంట్లో అయితే మెన్షన్ చేసి ఉంటుందన్నమాట. ఇంకా నానబెట్టిన రైస్ని అయితే నేరుగా ఈ బౌల్లో అయితే వేసేస్తున్నానండి. వేసేసిన తర్వాత రైస్ కుక్కర్లో అయితే ప్లేస్ చేస్తున్నాను. ప్లేస్ చేసిన తర్వాత క్లోజ్ చేసేయాలండి. క్లోజ్ చేసేసి టైమర్ అనేది సెట్ చేయాలన్నమాట. మనకి ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్ ఉంది కదా, ఆన్ బటన్ నొక్కిన తర్వాత వైట్ రైస్ అనే ఆప్షన్ ఉంది కాబట్టి దాన్ని ప్రెస్ చేయాలి. ప్రెస్ చేశారంటే కనుక ఖచ్చితంగా నాకు ఒక 5 నుంచి 8 నిమిషాలు రైస్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇంక చాలా బాగుందండి. ఇంకొక విషయం ఏంటంటే దీంట్లో వచ్చేసి మనం 24 అవర్స్‌కి టైమ్ సెట్టింగ్ ఉందనమాట. మీరు బియ్యం పోసేసి లోపల మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు టైం సెట్టింగ్ చేసి పెట్టుకున్నారంటే కనుక అప్పుడు రైస్ అయితే రెడీ అయిపోయి ఉంటుందనమాట.
బౌల్‌కి సెరామిక్ కోటింగ్ ఇవ్వడం వలన అడుగున కొంచెం కూడా అంటుకోకుండా వచ్చింది రైస్ అనేది.
కుక్కర్‌లో సాంబార్ తయారీ విధానం ఎలా అని చూద్దామండి. దానికోసం పెసరపప్పు నానబెట్టాను కదా! వేసేసి టమాటో ముక్కలు వేస్తున్నాను, పచ్చిమిర్చి, కొంచెంగా పసుపు, కారం వేస్తున్నానండి. దీన్ని పప్పుచారు కూడా అనొచ్చనమాట. సాంబార్ పొడి వేయలేదు కాబట్టి. తర్వాత ఒక కప్పు వాటర్ వేసి పైన స్టీమర్ ఇచ్చారు కదా! దాంట్లో మీకు నచ్చిన వెజిటబుల్స్ వచ్చేసి పెట్టేసి ఇంక లోపలైతే పెట్టేయండి. నేను బంగాళదుంప ఫ్రై కూడా చేస్తున్నాను కాబట్టి అవి కూడా ఓరంగా పెట్టాననమాట. పెట్టేసి క్లోజ్ చేసిన తర్వాత ఇంకా షార్ట్ గ్రెయిన్ అనే ఆప్షన్ పెట్టుకున్నాననమాట. నాకు ఒక 5 నిమిషాలకు కూడా ఈ వెజిటబుల్స్ పర్ఫెక్ట్‌గా ఉడికిపోయినాయి. అంతేకాకుండా పప్పు నానబెట్టాను కాబట్టి పప్పు కూడా చాలా పర్ఫెక్ట్‌గా అయితే ఉడికిపోయిందండి. మీరు కావాలనుకుంటే లోపల కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇది ఏ విధంగా స్టీమ్ అవుతుందని చెప్పి చూపించడం కోసం అని చెప్పేసి నేను విడివిడిగా అయితే చూపించాననమాట. ఇంకా బంగాళదుంప ముక్కలు వచ్చేసి పక్కన పెట్టేసి, ఉడికిన ఈ వెజిటబుల్స్ వచ్చేసి దీంట్లో అయితే వేసేస్తున్నానండి. నేను ముందే చెప్పినట్లు మీకు ఇష్టమైన కాయగూరలు వచ్చేసి మీరు ఉపయోగించొచ్చనమాట. తరువాత మనకి చిక్కదనానికి తగ్గట్లుగా వాటర్ అనేది వేసుకొని, రుచి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలపాలండి. కలిపి మూత పెట్టి ఒక 2 నిమిషాలు అలా వదిలేయండి. తర్వాత మూత తీసి చూస్తున్నాను. బాగా మరిగింది కదా! ఇప్పుడు దీంట్లో పోపు వేయాలి. ఇంకా పోపు కోసం అయితే తడకా పైన ఒకటి పెట్టి దాంట్లో ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఇంగువ కూడా వేసుకోవచ్చనమాట. వేసి బాగా వేపిన తర్వాత పోపును నేరుగా మరుగుతున్న ఈ సాంబార్‌లో అయితే వేసేయాలి. వేసేసి కొంచెంగా కొత్తిమీర కలిపి ఉప్పు సరి చూసుకోండి. చాలా పర్ఫెక్ట్‌గా మనకి పప్పుచారు కానివ్వండి, సాంబార్ కానివ్వండి, మీరు ఏదైనా పేరు పెట్టండి, రెడీ అయిపోయింది కదా! దీన్ని కూడా ఒక బౌల్‌లోకి అయితే తీసేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే గనక కీప్ వార్మ్ సిస్టమ్ వచ్చేసి ఆన్ చేశారంటే గనక ఎంతసేపు అయినా ఏ వంటకమైనా చాలా సేపటి వరకు వేడిగానే ఉంటుందండి. ఇంకా చాలా సింపుల్‌గా పొటాటో ఫ్రై చూసేద్దామండి. ఇంకా దానికోసం అయితే ఒక 2 నిమిషాలు మూత పెట్టి వేడి చేశాననమాట ప్యాన్ని. ఆయిల్ వేసి జీలకర్ర వేస్తున్నాను. కారం, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెంగా పసుపు, సాల్ట్ వేసి వెంటనే ఉడికించిన బంగాళదుంప ముక్కలు, కొంచెంగా కరివేపాకు, పచ్చిమిర్చి వేసి ఒకసారి బాగా కలిపేయాలండి. కలిపేసి మూత పెట్టేసి ఒక 3 నిమిషాలు అలా వదిలేయండి చాలు. ఆ వేడికి మసాలా అంతా బంగాళదుంపలకు పడుతుందనమాట. అంతేనండి. చాలా సింపుల్‌గా బంగాళదుంప ఫ్రై కూడా తయారైపోయింది. ఇంకా ఈరోజు మన ఛానల్లో Agaro Electrical Rice Cooker ఉపయోగించి చాలా సింపుల్ అండ్ లంచ్ మెను చూశారు కదండి. ఈ Agaro Electrical Rice Cooker నేను అమెజాన్‌లో తీసుకున్నాను. అమెజాన్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్‌లో ఇస్తానండి. ఒకసారి చెక్ చేయండి మీరు కావాలనుకుంటే కనుక. ఇంక ఈరోజు ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే Maa Inti Abhiruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్‌బుక్‌లోను, ఇన్‌స్టాగ్రామ్‌లోను ఫాలో అవ్వండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.